chhattisgarh Sukma జిల్లా ఎర్రబోలు పిఎస్ పరిధిలోని లాంధ్ర గ్రామంలో వర్షాలకు రోడ్లు పాడై స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణికి పురిటినొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు మంచంపైనే తరలించాల్సిన పరిస్థితి నెలకొంది. వాగులు గుట్టలు దాటుతూ దాదాపు 3 కిలోమీటర్లు నడిచి అక్కడ పార్క్ చేసిన అంబులెన్స్లోకి ఎక్కించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి తమ కష్టాలు తీర్చాలని అంటున్నారు అక్కడి ప్రజలు. chhattisgarh Sukma జిల్లా ఎర్రబోలు పిఎస్ పరిధిలోని లాంధ్ర గ్రామంలో వర్షాలకు రోడ్లు పాడై స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణికి పురిటినొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు మంచంపైనే తరలించాల్సిన దుస్థితి నెలకొంది. వాగులు గుట్టలు దాటుతూ దాదాపు 3 కిలోమీటర్లు నడిచి అక్కడ పార్క్ చేసిన అంబులెన్స్లోకి ఎక్కించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి తమ కష్టాలు తీర్చాలంటున్నారు స్థానికులు.